ముంబై అలాగే హైదరాబాద్ జట్ల మధ్య గురువారం జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు మళ్ళీ మొత్తం సమిష్టిగా రాణించి చక్కగా మ్యాచ్ని గెలుపొందింది. మళ్ళీ హైదరాబాద్ జట్టు బ్యాటింగ్ వైఫల్యంతోనే కుప్పకూలింది. ముఖ్యంగా అటు ఇషాన్ ఇటు నితీష్ ఇద్దరు కూడా రాణించాల్సిన మేర రాణించకపోవడం వల్ల ఇలా జరిగింది. అయితే ముఖ్యంగా ఇషాన్ కిషన్ ఈ మ్యా ఈ సీజన్లో జరిగిన మొదటి మ్యా ఐపీఎల్ మ్యాచ్లో సెంచరీ సాధించి మొత్తం ఐపీఎల్ రికార్డ్స్ని బద్దలు కొట్టాడు. కానీ ఆ తర్వాత కంటిన్యూస్గా ఆరు మ్యాచ్ల్లో రెండు పరుగులు, ఒక పరుగు, డక్అవుట్, ఖాతా తెరవకుండానే వెళ్ళిపోవటం ఇట్లాగా అస్సలు రాణించలేకపోయాడు. ఈ రకంగా చూసుకున్నట్టయితే ఓపెనర్గా బరిలోకి దిగుతున్న ఇషాన్ కిషన్ గురించి హైదరాబాద్ జట్టు చాలా అంటే చాలా కోపంగా ఉంది. ఎందుకనంటే కోట్లు విలువ చేసి కోట్లు ఖర్చు పెట్టి ఇషాన్ కిషన్ను హైదరాబాద్ జట్టు కొనుగోలు చేసింది. అయితే ఇక మ్యాచ్ అనంతరం ఇషాన్ కిషన్ ఏడుస్తూ కుప్పకూలాడు. ఇక ముంబై జట్టు ఆటగాళ్ళందరూ కూడా అంటే హార్దిక్ పాండ్యా కానీ, బూమ్రా కానీ, అటు రోహిత్ కానీ ఆ మొత్తం అందరూ కూడా ఇషాన్ దగ్గరికి వెళ్ళి ఓదార్చే క్రమంలో ఇక ఇషాన్ కిషన్ చాలా ఎక్కువ ఏడ్చేశాడు. కళ్ళెమ్మటి నీళ్లు పెట్టుకుని బోరు బోరుమంటూ ఏడుస్తూ ఉంటే హార్దిక్ పాండ్యా తన దగ్గరికి తీసుకుని ఓదార్చే ప్రయత్నం చేశాడు. ఎందుకనంటే దాదాపుగా ఏడేళ్ల పాటు ఇషాన్ కిషన్ ముంబై జట్టులో కీలక ఆటగాడు. ఎన్నో సందర్భాలలో భారీ ఇన్నింగ్స్ను నెలకొల్పి ముంబై జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళు ఇషాన్ కిషన్ ఒకడు. కానీ భారత జట్టులో తన ఒక సెంట్రల్ కాంట్రాక్ట్ వెళ్ళిపోవడము, అదే క్రమంలో ఐపీఎల్లో రాణించాల్సిన సమయంలో భారత జట్టులో తిరిగి మళ్ళీ స్థానం సంపాదించాల్సిన విషయంలో ఇషాన్ కిషన్ విఫలమవుతూ ఉన్నాడు. అందుకనే హార్దిక్ పాండ్యాని పట్టు నేర్చేశాడు. హార్దిక్ పాండ్యా తనని ఓదారుస్తూ మరొకసారి నువ్వు ప్రాక్టీస్ సెషన్స్లో బాగుండాలి అంటూ తనకు సూచనలు చెప్పాడు. అయితే ఇక ఇషాన్ కిషన్ హార్దిక్ పాండ్యాతో మాట్లాడిన తర్వాత కొద్దిగా కుదుటపడి తిరిగి మళ్ళీ తను మ్యాచ్ అంటే తన డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళాడు. ఇది జరిగిన విషయం.